హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా దొండ చెట్టు చూడండి, దొండకాయలు అయితే కాసినాయి. చెట్టు మొత్తం ఎండిపోయింది, కింద ఒకసారి చూపిస్తా చూడండి. ఇంకా ఈ చెట్టు మళ్ళీ రాదు, నాకు కాయలు కాయవు అనుకున్నా నేను, అట్లా పోయింది మొత్తం. కానీ మంచి చిగురొచ్చి మళ్ళీ కాయలు అయితే కాస్తున్నాయండి. చెట్టు చాలా గ్రోతింగ్ ఉంది. ఇందులోనే తమలపాకు చెట్టు కూడా పెరుగుతుంది. దొండకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. కొన్ని వచ్చినాయి కానీ మంచి సైజులో మంచిగా వచ్చినాయి. ఇన్ని అయితే వచ్చినాయండి దొండకాయలు. ఇది కింది నుండి ఫస్ట్ ఫ్లోర్కి అయితే ఉంది చెట్టు. ఇంకా మల్లె చెట్టు చూపించాను కదా ఇంతకు ముందుకు, అదైతే చూడండి ఎంత బాగా బొగ్గలు అయితే వచ్చినాయి. ఆ రోజు నేను ఈ చెట్టు ఆకులన్నీ తీసేసినప్పుడు ఒక వీడియో మీకు సెండ్ చేశాను కదా. ఇప్పటికైతే ఒక 20 డేస్ అట్లా అవుతుంది. ఇంత మంచిగా గ్రోతింగ్ వచ్చి చూడండి. ఏడంత్రాల మల్లె ఇది. ఒక్క పువ్వు పెట్టినా దేవుడి దగ్గర చాలా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా ఉంటుంది. అట్లనే మొద్దు గన్నేరు పువ్వులు కూడా చూడండి ఎన్ని పూసినాయి ఈరోజు. ఇవి బిల్ల గన్నేరు. ఈ చెట్టు చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న చెట్టు అంట. ఇదైతే నా దగ్గర 2 కలర్స్ ఉన్నాయి. ఇంకా ఇవి తెల్ల గన్నేరు పూలు. ఇంకా నా పూజ కోసం అయితే నా తోటలో వెళ్ళిన పువ్వులు సరిపోతే, ఇంకా చామంతి పూలు అక్కడక్కడ పూస్తూనే ఉన్నాయి చూడండి. ఇది మనకి భృంగరాజు, ఇది కూడా నేను మిద్దె తోటలో వేసుకున్న, ఇప్పుడు ఫుల్గా వస్తుంది. ఆయిల్ చేసుకోవడానికి అయితే మనకు మంచిగా పనిచేస్తుంది. ఇంకా చామంతి పూలు అయితే ఇక్కడిక్కడ చెట్లు ఉన్నాయి కదా. ఇంకా తెల్లగల్జేరు కూడా చాలా ఉంది. ఈరోజు ఇది కూడా హార్వెస్ట్ చేసి చూపిస్తాం మీకు. ఇదంతా తెల్లగల్జేరే. ఇంకా చామంతి పూలు అప్పుడు రెండు అప్పుడు రెండు మనకు అమ్మవారి కోసం అయితే బాగా పూస్తున్నాయి. ఇది వచ్చేసి గ్రేప్ చెట్టు అండి. ఇంకా నేను మిద్దె తోటను కొంచెం సెట్ చేసుకున్నా. ఇక్కడ ఒక మందార పువ్వు పూసింది. ఇంకా మీకు ఆ సెట్టింగ్ చేసిన వీడియో షేర్ చేయలేదు, తప్పకుండా షేర్ చేస్తా. ఇవి వచ్చేసి ఇప్పుడు మనకి సమ్మర్లో పూస్తాయి అన్నట్టు. ఇవి ఆకులు అయితే ఏముండవు, సేమ్ ఆనియన్ లాగా ఉంటుంది. కింద గడ్డ వచ్చేసి దానికే ఇట్లా చిన్న పిల్లల్లాగా వచ్చి మొగ్గులు వచ్చి ఇట్లా పువ్వులు అయితే పూస్తాయండి. చాలా బాగుంటుంది ఈ చెట్టు, మనకి డెకరేషన్ లాగా సూపర్ ఉంది. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇంకా మొగ్గలు అయితే వస్తున్నాయి. ఇక్కడ లీవ్స్ కనిపిస్తున్నాయి మళ్ళీ లిల్లీ ఫ్లవర్స్ లాగా. ఇది మా చిన్ని కరివేపాకు చెట్టు, కుండలో పెట్టుకున్న ఈ చెట్టు అయితే. ఇంకా మిగతా అన్ని ఇక్కడ అక్కడక్కడ అన్ని తెల్ల బిల్ల గన్నేరు చెట్టు కూడా ఉంది. ఇంకా వంకాయలు అయితే అస్సలు కోత ఉంచట్లేదు, మొత్తం తెంపేస్తుంది. అరటి చెట్టు కూడా అస్సలు ఉంచుతలేదు, ఆకులు కూడా తినేస్తుంది. ఇది మా చిన్ని మునగాకు చెట్టు. ఇంకా నేను మునగాకు తీసుకొని కర్రీ వండుకుంటా ఎప్పటికప్పుడు, అందుకే ఆకు ఏం కనిపిస్తలేదు, కాడలు మాత్రమే ఉన్నాయి. ఇదండి మా చిన్న మినీ గార్డెన్. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మన తోటలో కాసిన దొండకాయలు, కరివేపాకు, తెల్ల కల్జేరు కూర, ఇంకా మల్లెపూలు, తెల్ల గన్నేరు పూలు, ముద్దు గన్నేరు పూలు, ఒక్క మందారం. ఇవండి ఈరోజు హార్వెస్ట్. ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.